హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసం నెలంతా కూడా ప్రత్యేకమే. అయితే ఉత్తాన ఏకాదశి నుండి కార్తీక పౌర్ణమి వరకు చాలా ప్రత్యేకం. ఆ తర్వాత మళ్ళీ కార్తీక మాసం ఆఖరి రోజైనటువంటి పోలీ స్వర్గం విశేషమైనది. నవంబరు రెండవ తారీఖున ప్రారంభమైన కార్తీక మాసము డిసెంబరు ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్యతో ముగుస్తుంది. ఆ తర్వాతి రోజు అంటే మరునాడు నుండి మార్గశిర మాసం అనేది ప్రారంభమవుతుంది. మొదటి రోజు వచ్చే పాడ్యమిని పోలి పాడ్యమి, పోలి స్వర్గం అంటారు. ఈ రోజున వేకువజామునే దీపాలని వదలటంతో కార్తీక మాసము పూర్తవుతుంది. కార్తీక మాసం చివరి రోజును పోలి స్వర్గంగా వ్యవహరిస్తారు. హరిహరాదులకు ఇష్టమైనటువంటి కార్తీక మాసం ఎన్నో రకాలుగా విశిష్టమైనది. ఈ మాసము ముగింపు సందర్భంగా తెల్లవారుజామున నేతిలో ముంచినటువంటి వత్తులతో అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి నదులలో వదులుతారు. భగవంతుని ముందర ఉసిరికాయలపైన దీపాలని వెలిగించడం సాంప్రదాయంగా వస్తోంది. ఈ రోజున మహిళలు ప్రాతకాలంలో నిద్రలేచి స్నానాదులు ముగించుకొని దేవాలయాలలో పూజలని చేసి అనంతరము కోనేరుల్లో దీపాలను వెలిగించి వదిలిపెడతారు. బియ్యపు పిండితో చేసిన దీపాలను అధికంగా వాడుతారు. ఎన్ని ఆటంకాలు కల్పించినా నిర్మలమైన భక్తితో శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి పోలి వైకుంఠానికి చేరుకున్న రోజును పోలి స్వర్గంగా పండగ నిర్వహిస్తున్నారు. పోలి పాడ్యమి పూజా విధానము. పోలి స్వర్గం నోము. పోలి స్వర్గానికి వెళ్ళుట స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోములలో పోలి స్వర్గం నోము ఒకటి. పురాతన కాలం నుండి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తోంది. ఈ నోమును జరుపుకోవడానికి కారణమైన కథ జానపద కథలా కనిపిస్తూ వినడానికి ఆసక్తిగా, ఆచరించడానికి ఎంతో ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కార్తీక మాసంలో ఆఖరి రోజున అనగా అమావాస్య రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. కార్తీక మాసము చివరి రోజున చీకటితో లేచి, అంటే సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే నిద్రలేచి నెల రోజులు చేసినట్టుగా స్నానం చేసి అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి చెరువులో కానీ ఒక బేషన్లో నీళ్లు పోసి కానీ దీనిని వదులుతూ ఈ కథను చదువుకోవాలి. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలీ స్వర్గం నోము ఒకటి. ఇక కథలోకి వెళితే, ఒక మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీ ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్ళు ఒక కోడలు లాస్టుది చిన్నది అయినటువంటి కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకు దైవభక్తి అంటే మక్కువ ఎక్కువ. పువ్వులని కోయడము, పూజలని చేయడంతోనే ఆమెకి కాలం అనేది గడిచిపోయేది. వివాహము జరిగేంత వరకు కూడా దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎటువంటి ఆటంకము కలగలేదు. కానీ వివాహం అయిన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులని కోయడానికి, పూజలని చేయడానికి, అస్సలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడళ్ళకి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తాను మహాభక్తురాలుని అనే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనకాల చేరి భజనలు చేయడము వలన ఆమెలో మరింత అహంకారము పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడళ్లను తీసుకొని దేవాలయానికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకి పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నది స్నానానికి వెళ్ళింది. పోలి ఏమాత్రం కూడా బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుండి పత్తిని తీసి వత్తిని చేసింది. చల్ల కవ్వానికి ఉన్నటువంటి వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవము ఆమె కోసం పుష్పక విమానం పంపింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానము ఎక్కింది. విమానము కొంచెము పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీలు లేదు అంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తరువాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. అది చూసినటువంటి దేవతలు పోలితో వారికి అస్సలు పోలిక లేదు అంటూ విమానం నుండి కిందకి పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరము ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నది స్నానము చేసి దీపాన్ని వెలిగించి పోలి కథ చెప్పుకొని అక్షింతలని తలపైన వేసుకోవడము ఆనవాయితీగా వస్తుంది.
ఈ విధంగా నెల రోజుల పాటుగా నదీ స్నానము, నోము పూర్తి అయ్యాక కార్తీక అమావాస్య నాడు బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ప్రతి మహిళ ఆచరించవలసినటువంటి విషయము. కార్తీక మాసము అమావాస్య మరునాడు వచ్చే పాడ్యమి రోజున దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు ఎటువంటి నియమాలు పాటించకపోయినా పోలి పాడ్యమి రోజున కనీసము ముప్పై వత్తులని వెలిగిస్తారు. ఇలా చేస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితము దక్కుతుందని భావిస్తారు. ఈ రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం దీపదానం చేస్తారు. పోలి స్వర్గం కథ కార్తీక మాసంలో దీపం వెలిగించడం వెనుకున్న ప్రాధాన్యత మాత్రమే కాదు, నిష్కల్మషమైనటువంటి భక్తికి నిదర్శనం. ఆచరించాల్సిన నియమాలు సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన మంచిని ఎవ్వరు కూడా ఆపలేరు అన్నదే ఈ కథలో ఆంతర్యం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.